కానీ దాని సౌండ్ వింటేనే పిచ్చోళ్ళు అయిపోతారు. కానీ
అక్వేరియం
మేమెందుకు పెద్దలం అవుతాం?
అయితే జస్ట్ ఆయిల్ డబ్బులు వేసేసి అంతా ఫ్రీ వాళ్ళకి.
నీ సీధి ఎంత చిన్నదో నీ కంటి చూపు చెప్ప.
అదే మన దగ్గర 500 సర్వీసింగ్.
నా తనువును ధనమును ప్రజలకు ప్రగతికి పంచుట పాడి కదా.
Welcome back to Gangu family. ఇవాళ అయితే మనం ఒక మంచి రైడర్ని కలవనికి అయితే పోతున్నాం. ఎవరో కాదు, మన imranrider అన్న. మనకి ఎప్పటి నుంచో పరిచయం అన్న. అయితే అన్న షాప్ చూద్దామని చెప్పి నేను sravan అన్న అయితే వెళ్తున్నాము. sravan అన్న కూడా వస్తుండు. వెళ్ళినాక ఏమవుతుందో చూడండి. రైట్,
నాదైనా
అదే ఆయన ఉన్నాడు ఆయన బయట. అరే నువ్వు రానా? అరే మీరు రావరా? ఆనా పైన నువ్వు ఇంగ్లీష్లో మాట్లాడితే నాకు రాయే. పైన ఒకటి వస్తుంది చూడు, ఇప్పుడే వస్తున్నా. ఏమైనా నా కొత్త దుకాణం పెట్టినావు ఇలోవా నాను?
Rider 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 rider
ఏమంటున్నా, దుకాణం పెట్టినావు ఇలో నాకు.
మీరు వస్తారే రారని చెప్పి పిలవలే భయ్, మీరు పెద్దలు కదా అందరూ.
ఎందుకు రామన్నా పిలుస్తూ, మేమెందుకు పెద్దలం అవుతాం?
అంతేగా sravan భాయ్, నువ్వు పెద్ద టిఓపి
అన్న కెమెరాలు కూడా అమ్ముతుండే టీఓపీ కెమెరా.
ఏ కాదు, ఇప్పుడే కెమెరా ఫిక్స్
ఏమైనా నా షాప్ చూద్దాం మనం లోపల.
చూపిస్తా ఎక్దమ్ బండి. ఈ బండి ఏం బండి ఇది? ఇది Aquila 750. ఏం 50? Aquila 750. So Aquila
Activa 750,
రోజావే చిన్ని రోజావే.
Aquila Activa కాదు, అక్విలా గంగు.
Aprilia 750 బండి అయితే అన్న గదే చెప్తున్నా.
కమెంట్లలో తిడతారు నిన్ను.
ఆప్రిల్లా 750 బండి
Aquila Aquila so aquarium skill bike shop ఒకసారి చూపి.
నాకు చెప్తలేరే మరి. Aquila 750 మాట్లాడుతున్నావు
మళ్ళీ ఇంకా లోగో మస్తుంది, బాగుంది కదా?
అన్న. నేనే డిజైన్ చేపించిన చెప్పనా?
Gangu డిజైన్ చేపించిండు.
లోపలికి వెళ్దామా?
లోపల ఇంకుంది రా చూపిస్తా.
లోపల ఇంకొంది
పొరిలు కూడా ఉన్నారు, పొరిలు కూడా ఉన్నారు.
అట్లయితే గంగోగానికే ఓకే.
సరే నేను ఓకే వస్తా. వీళ్ళొద్దు ఏ పోరీలు అంట మీరెందుకు చూడండి.
కెమెరా కెమెరా తల్లి ఉడిదా కెమెరా కెమెరా.
దా అన్న పెళ్ళైంది కానీ పోరీలు అంటే వస్తున్నావు అక్క. చిన్నాక ఏందాక ఇది? సరే నేనేమన్నా గయా అన్న. ఒరే అన్న సారీ సారీ సారీ, కొంచెం మధ్యలో తాగినా అట్లేమో.
అన్నా అన్నా ఏం కాదు అన్నా.
ఏందా నా లిఫ్ట్ పెట్టద్దు ఒకటి, నాకు ఇబ్బంది అవుతుంది
సూపర్.
మేము ఇంకో ఆఫర్ పెట్టినాం. ఈ swiggy zomato వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి పాపం అంటే సర్వీస్ చేపించడానికి కష్టమవుతుంది కదా, అయితే జస్ట్ ఆయిల్ డబ్బులు వేసేసి అంతా ఫ్రీ వాళ్ళకి.
అవును,
నీ సీధి ఎంత చిన్నదో నీ కంటి చూపు చెప్ప.
ఇంకా వాళ్ళ కోసం హెల్మెట్ కూడా ఒకటి తెప్పించిన నేను 300కి.
అన్న. ఇది అర్థం కాదా నా కాన్సెప్ట్? swiggy zomato వాళ్ళు ఉంటారు.
వాళ్ళకి డబ్బులు ఎక్కువ అన్ చేయలేరు కదా వాళ్ళు. ఇప్పుడు బండి సర్వీస్ చేపించాలంటే 1500 2000 అవుతాయి.
ఎక్కువ తిరుగుతాం.
అదే మన దగ్గర 500 సర్వీసింగ్,
నా తనువును ధనమును ప్రజలకు ప్రగతికి పంచుట పాడి కదా.
ఆయిల్ చేంజ్, వాషింగ్ గీషింగ్ అంతా ఫ్రీ వాళ్ళకి.
ఇది
అరే మీకు తెలుసా వచ్చారు మీరు
వాళ్ళ ఐడి కార్డు చూపించాలా?
వాళ్ళ ఐడి చూపించాలి.
ఆధార్ కార్డా?
ఆహా, zomato swiggy ఐడి ఉండాలి వాళ్ళది, ఉంటే ఫ్రీ వాళ్ళకి.
చూసిరా అన్న ఎంత మంచి పని చేసిండో అది చెప్పానా? మస్తు అది మస్తు.
Thank you so much అన్న.
నువ్వేమైనా నీకేమైనా ఏ నిజంగా నిజంగా గ్రేట్ అన్నా అది.
నిజంగా 500లో మొత్తం చేసిస్తా అంటుండు. ఇంకేదో హెల్మెట్ కూడా తక్కువ రేట్లో మంచిది ఉందంట.
300 వాళ్ళకే ఐడి చూపిస్తారు.
300కి
ఐడి చూపిస్తే 300కి ఇస్తావు, కానీ యాక్చువల్ ప్రైస్ ఎంత దాన్ని?
swiggy
600 అట్లుంటుంది
ఓకే, అంటే 50 ఆఫ్ పర్సెంట్.
వాళ్ళ కోసం. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ ఇంకో ఏమంటారు, ఇంకో గ్యాజెట్ ఉంది వాళ్ళ కోసం. ఇప్పుడు బండిలా నువ్వు ఎండ అంటే వాన పడుతుంటే కూడా నువ్వు పెట్టుకొని పోవచ్చు, అది ఛత్రిలాగా వస్తుంది.
చెప్పలేవా? అది కూడా ఫ్రీయా?
అది ఫ్రీ కాదు, అది ఫ్రీ ఇస్తే మళ్ళీ,
అదైతే సరే. ఇప్పుడు డెలివరీ బాయ్స్ ఎవరైతున్నారో వాళ్ళందరికీ చెప్తున్నా, నేను కూడా ఒక డెలివరీ బాయ్ ఫస్ట్. మొత్తానికి అన్న దానా చెప్దాం, అది మంచిగా వస్తారు పబ్లిక్. ఇప్పుడు ఎవరైనా zomato swiggy వీళ్ళు ఎవరైనా ఉంటే
ఏ మళ్ళీ మీరు ప్రమోషన్ అనుకున్నారు అన్న, మనకు పాత ఫ్రెండ్ అది చెప్తున్నా, నోట్ చెప్తున్నా.
ప్రమోషన్ అయితే కాదు అన్న, అన్న మీ గురించే తక్కువ రేట్ అని చెప్పి అందరూ చెప్తుండ్రు. డెలివరీ బాయ్స్ ఏంటంటే మస్తు కష్టపడతారు కదా.
ఎందుకంటే మనం అంటే పెద్ద హెల్ప్ చేయలేము కదా వాళ్ళకి, అంటే చిన్న చిన్న హెల్ప్ చేద్దాం, మనతో ఏమవుతుందో అది చేద్దామని
అరే ఇది పెద్దదే అన్న. ఇప్పుడు ఏడికి పోయినా బండ్లు సర్వీస్ అయితే అన్న ఉత్తి ఆయిల్ పైసలు తీసుకొని మాత్రమే సర్వీసింగ్ చేస్తారు. అంటే ఫ్రీ సర్వీస్ అవుతుంది మీకు.
మొత్తం ఫ్రీ అది.
ఆయిల్ ఒకటే మీరు చేంజ్ చేసుకోవాలా. ఎవరున్నా విజిట్ అయితే కాండి, ఈడ ప్రమోషన్ అయితే కాదు, మన్న కాబట్టి నేను వచ్చిన ఇటు దాకా.
స్ప్రే వాషింగ్
ఇప్పుడు తెలిసింది నాకు, ఇప్పుడు వచ్చినందుకు అన్న చెప్పిన కాబట్టి మీ అందరు చెప్తున్నా. ఎవరైనా రావాలనుకుంటే ఇక్కడికైతే వచ్చేసేయండి. అన్న వాళ్ళ
ఒకసారి ఐడి
అదే ఏమంటారా
అన్న, thank you so much.
అరే
అరే
అన్న నా కాలు మొక్కొచ్చు కానీ అందరి మొక్కు నీకు ముందే పెళ్ళే కాలు పెళ్ళి.
అరే మొత్తం
రైట్, హెల్మెట్లు కూడా మీకు తక్కువ రేటుకు ఉంటాయి ఇక్కడ చూడురి.
కంపల్సరీ చూపించాలా?
వాళ్ళ అయ్యో సరే డెలివరీ బాయ్లకి మంచిగా ఎవరైనా ఐడి కార్డు చూపిస్తే హెల్మెట్ 300కి ఇస్తారు.
वो हेलमेट कहाँ है भाई?
ఏదైనా హెల్మెట్
ఐఎస్ఐ మార్క్ తోటి ఉంది అది.
అగో మెల్లగా వచ్చి బోర్లు ఎక్కడ ఉందో అన్నాడు.
తెలిసిందిలే నెలరాజ నీరు.
ఇది
ఇది బయట 600 700 ఉంటుంది. మీ ఐడి కార్డు చూపిస్తే 300 లోపు అయితే ఇచ్చేస్తాడు అన్న.
Aadhaar card, PAN card, ration card ఏమైనా చూపించచ్చు.
ఏ వద్దు ఖాళీ, అది అది కావాలి,
zomato ఐడి ఒకటి,
zomato ఐడి,
zomato అది కావాలి.
zomato ID ఒకటంటే చూపించచ్చు.
zomato ID ఒకటే దాని మీద 10 మంది తీసుకుంటే ఎట్లా మళ్ళా? అప్పుడు ఈయన వస్తాడు, తర్వాత సేమ్ ఉన్నాను దుబ్బ.
దాంట్లో ఫోటో ఉంటుంది, నీ పేరు ఉంటుంది,
అట్లా కాదా?
బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
గైస్ చాలా మందికి అంటే తెలుసు ఆల్మోస్ట్, బట్ కొత్త వాళ్ళకి చెప్తున్నా. అది RRR cinema చూసారు కదా, ఎన్టీఆర్ ఒక బుల్లెట్ నడిపిస్తాడు. ఆ బుల్లెట్ చీటింగ్ షాట్స్ అన్ని మన ఇమ్రాన్ కొట్టిండు.
గీతా గోవిందం, గీతా గోవిందం అయితే డైరెక్ట్
వర్క్ చేసిన క్యాండిడేట్, చాలా పెద్ద క్యాండిడేట్. అమ్మో
చెప్పొద్దు, చెప్తేనే మాకు చెడ్డలు కారుతున్నాయి. తర్వాత చెప్తా.
హిట్ సినిమాలో కూడా క్యారెక్టర్ ఉంది ఫుల్ ఫ్లెడ్జ్డ్, మంచిగా ఉంటుంది.
క్యారెక్టర్ ఏ మీ వీళ్ళందరూ అన్ని చేసిరు, జస్ట్ నాకు ఇట్లా ఇంట్రడక్షన్ ఇస్తారు అంతే లైట్గా.
ఏదైనా ఈగలు చంపేదా? అయ్యా నిజంగానా నీ గురించి చెప్పనీకి ఈ దాకా వచ్చినా మేము ఇట్లా నారాజ్ చేస్తూ ఆ పొరిల దగ్గరే ఓంగా
Chilli boy mango jelly boy sound లేకుండా రచ్చలే.
నువ్వేమో
వాళ్ళు ఉన్నారు నిజంగా.
వాళ్ళు విలేరా ఆయన
ఆగు పోదాం, చాబీలో పోయి కానీ వాళ్ళు కొరుకుతారు చూసి.
కొరుకుతారా? ఏ వద్దురా, నాకు అదే కావాలి. ఏందా కొరుకుతారా?
తాళం ఏడుంది?
నిజంగా కూడా రానా?
అవును రా.
నిజంగా అలా అంటుండు.
ఏ ఉత్తి డమ్మే.
తాళం వేసిన దాంట్లో లోపల ఉంటారా?
అయ్యా ఓరికి తెలుసు వీళ్ళు ముందే. ఆడోళ్ళు ఇల్లు ఏం చేస్తారు లోపల?
మంచి మంచి హెల్మెట్స్ ఉన్నాయి ఇక్కడ.
అరే బట్టి ఉందా నిజంగా? బరువు ఉంది, బరువు కూడా ఉంది.
ముందే పెళ్ళి అయిపోయింది
వద్దు నువ్వు
అరే నువ్వు అంటే నన్ను పెళ్ళి అయ్యానంటున్నారు మీరు.
ఏమైందన్నా? ఎట్లా మళ్ళా ఏం చేద్దాం అనుకుంటున్నా నెక్స్ట్?
ఆల్రెడీ. మన sravan భాయ్ చెప్పిండు గంగుకు ఒక బండి గిఫ్ట్ ఇద్దామని, రిపేర్లు ఉంది
అవునా నిజంగానా? చెప్పు.
అయితే ఇప్పుడు వచ్చింది కూడా అందుకే. యాక్చువల్గా ఒక అంటే గంగు బండి కావాలని ఒకసారి అన్నాడు. అంటే ఒక బండి ఉంది కొంచెం రిపేర్ చేస్తున్నా, అది కావాలంటే కొంచెం అమౌంట్ ఇచ్చి తీసుకొచ్చాను అన్నాడు. Thank you Imran Bhai.
అంతే.
Thanks అన్నా, తక్కువ మాకు బండిస్తాం.
Thank you.
ఏ
అరే
ఇంకా ఇక్కడ స్టంట్ బైక్స్, బైక్కి మాడిఫికేషన్ అంటే ఒక్క దగ్గరనే వస్తే వాషింగ్ అయిపోతుంది, సేఫ్టీ గేర్స్ కొనుక్కోవచ్చు. బండి నడిపే ముందు హెల్మెట్, జాకెట్ అవన్నీ ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు హెల్మెట్ లేకుండా Stunts కూడా చేస్తారు, చాలా వీడియోస్లలో చూసినా నేను. అది అంటే చూడు sravan అది కాదు, మనము ఎంతమందిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాం, ఎంతమంది ప్రాణాలతో ఆడుకుంటున్నాం.
అమ్మో ఇట్లా ఘోరంగా పడతారు.
టు బి ఆనెస్ట్ అది జోక్ కాదు.
ఓకే
నేను స్టార్టింగ్ నుంచి ఇదే ప్రమోట్ చేసిన అనమాట.
అవునవును
ఎంత రిస్కీ నేను Stunts చేస్తా, కానీ వితౌట్ హెల్మెట్ అవన్నీ నాకు ఎప్పుడైనా చూసినా అస్సలు వేయను.
లేదు.
ఇన్స్టాగ్రామ్ బంద్ చేసుకుంటా, యూట్యూబ్ బంద్ చేసుకుంటా, కానీ ఇవన్నీ వేయను. ఎందుకంటే మనల్ని చూసే కూడా చెడిపోవాలని మనం అనుకోము. అయితే ఎవరైనా బండి నడిపే ముందు హెల్మెట్, జాకెట్, సేఫ్టీ గేర్స్ పక్కా యూజ్ చేయండి. మీకు తక్కువ రేట్లో కావాలంటే ఇక్కడికి వచ్చేయండి, నా పేరు చెప్తే ఇంకా తక్కువ రేట్లో నేను వేసుకుంటా సగం పైసలు మీవి. ఏమంటావు sravan భాయ్?
అంతే.
సూపర్. అయ్యా అట్లా ఎవరు చెప్తారు రేపు మీరు వచ్చి తీసుకోండి. బండి ఎప్పుడు ఇస్తున్నావు మరి?
రేపు ఇచ్చేస్తాం.
సార్ మనకు ఒక బండి ఇప్పుడు అన్న చూపిస్తాడు, చూద్దాం మనం.
అన్నా అది నిజంగా మంచిగా ఉందా ఇమ్రాన్ ఆఫర్? అది అది నువ్వు చెప్పాలా?
బాగుంది, అది ఎప్పుడు చెప్పలేను మరి అది చెప్పలేము.
అది zomato
ఇట్లా swiggy zomato
నేను వేద్దాం అనుకున్న రీల్ నా షాప్ దాంట్లో వేసిన. సౌండ్ వినిపిద్దాం ఒకసారి. మనీ బ్యాటరీ లేదా దీంట్లో?
స్టార్ట్ అవుతుంది. ఏ సినిమాలు ఉందానా ఇది?
జై బాలయ్య, జై బాలయ్య.
కొత్త బండి అయితే ఇప్పుడు మన ఇంటికాడికి వస్తుంది చూడరి. కానీ దాని సౌండ్ వింటేనే పిచ్చోళ్ళు అయిపోతారు. కానీ.